ఆవాలేసి ఉమ్,
జీలకర్ర, ఉల్లిపాయలు.
ఉమ్. మేము మెంతిపప్పు అంటే మెంతి కూర వేసి టమాటాలు వేసి పప్పు చేస్తాం.
ఆహా, ఆహా. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మెంతులు అవి ఇంకా మళ్ళీ తాలింపు పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఉమ్, ఉమ్. ఇంక ఇప్పుడే తాలింపు పెట్టేసి
ఇప్పుడే తాలింపు పెట్టేసుకోవటం.
పసుపు వేసి.
కందిపప్పు,
ఉమ్.
ఎండుమిరపకాయలు, ఇంకా కారంలా ఏంలా
ఇంకా కారం వేయకుండా ఎండుమిరపకాయలు. ఉమ్.
కాస్త కడప స్టైల్ మెంతులు,
కడప స్టైలా? ఉమ్,
నాలుగు గింజల మెంతులు
ఉమ్.
కొంచెం బాగా వేగితే
ఆ, పప్పు పచ్చిపప్పు వస్తున్నాయి కదా కొద్దిగా, ఇప్పుడు వేయించుకుంటే పప్పు రుచిగా ఉంటుంది కందిపప్పు.
ఇంకా కడిగే పని లేదనమాట. అది
ఉమ్, వెనకటి కాలంలో కందిపప్పు బాగా చేసుకున్నప్పుడు కందులు వేయించుకుంటాంగా, రుచిగా ఉండేది. ఇప్పుడు అందుకని పచ్చిపప్పుని ఇలా కొద్దిగా వేయించుకుంటున్నారు, టేస్ట్ వచ్చింది.
మీ తమ్ముడు వచ్చాడు, వాడు ఫోన్ చేస్తే.
మేము ఆ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. టైం పన్నెండు అయింది.
కొంచెం బాగా వేగినాక వాటర్ పోసుకుంటే
వాటర్ పోసుకుంటే
ఇంకా చింతపండు.
చింతపండు తర్వాత ఉడికినాక కొంచెం లైట్గా టమే
ఉమ్, ఎందుకు ఇప్పుడే వేస్తే ఉడకదనా?
ఉడకదని టమాటా వేసుకొని కొంచెం
ఆ, ఉమ్. చిన్నుల్లిపాయి.
చిన్నుల్లిపాయ ఇంకా అవసరం లేదు దీంట్లోకి వేసేదిలా. మామూలు టమాటా పప్పు అట్లా దానికైతే టమాటా పప్పులో వేస్తాం.
ఆ, వాటిలో మేము వేసుకుంటాం, అందుకే అడుగుతుంది.
ఈ మెంతి పప్పులో ఇంకా చిన్నుల్లిపాయ కానీ ఇంకా ఏమీ అవసరం లేదు.
ఇంకా తాలింపు కూడా పెట్టుకునే పని లేదు.
ఇంకా తాలింపు కూడా అవసరం లేదు. ఇంకా
కుక్కర్ విజిల్ తీసాక కొంచెం చింతపండు ఉప్పు వేసి ఎనుపుకొని తినేయడమే.
తినేయటమే.